చూడండి మిత్రులారా, ఈరోజు నాకు ఆన్లైన్ ఫ్లిప్కార్ట్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక నైఫ్ తీసుకున్నాను. ఈ కత్తి సాయంతో వచ్చినటువంటి పార్సల్ పై ఉండే కవర్లను కట్ చేయడం జరిగింది. లోపల నుంచి మనం ఐటెంను బయటకు తీయడం జరిగింది. ఇది మనకు ఎరుపు నలుపు రంగులో మిక్స్ అయినది ప్యాకింగ్ అనేది ఉంది. ఇక్కడ ఇక్కడ వెనుక వైపున గుర్తులు ఎరుపు రంగులో, దాని కింద అక్షరాలు తెలుపు రంగులో ఇవ్వడం జరిగింది మిత్రులారా. ఈ ప్రోడక్ట్ యొక్క మొత్తం స్పెసిఫికేషన్స్, దీని యొక్క తయారీ కేంద్రం, దీని ఎంఆర్పి అన్నీ కూడా రాయబడి ఉన్నాయి. ఇక్కడ ముంగట ఇక్కడ యూఎస్బి కేబుల్ ఉంది. ఎల్లో స్టిక్కరింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇవి చూడండి మిత్రులారా, ఇది boat company micro U S B cable. ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఆఫర్స్లో తెప్పియడం జరిగింది మిత్రులారా. ఇది ఎరుపు రంగు ప్యాకెట్, వెనుప వెనకాల నలుపు రంగులో ఉంది. దీని యొక్క స్పెసిఫికేషన్స్, తయారీ కేంద్రం, ఎంఆర్పి అన్నీ కూడా రాయబడి ఉన్నాయి. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి మనకు తొమ్మిది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా ఉంది. దీని యొక్క ఎంఆర్పి నాలుగు వందల తొంభై తొమ్మిది. చూడండి మిత్రులారా, ఇందులో ఉన్నటువంటి ఈ యూఎస్బి కేబుల్ను నేను బయటికి తీయడం జరిగింది. ఇది నైలాన్ థ్రెడ్, నైలాన్తో తయారు చేయబడిన మైక్రో యూఎస్బి కేబుల్. ఇది స్ట్రాంగ్గా ఉంది మరియు అదేవిధంగా ఫ్లెక్సిబుల్గా ఉంది. వన్ ఇయర్ వారంటీ ఇచ్చారు. చూడండి మిత్రులారా, ఇది micro U S B cable, boat company, branded company. దీని యొక్క ఎంఆర్పి ఫోర్ నైంటీ నైన్, నాలుగు వందల తొంభై తొమ్మిది. కానీ మనకు ఆఫర్లో కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు రావడం జరిగింది. ఇది boat company micro U S B cable, charging cable కూడా అని అంటాము మిత్రులారా. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.